Happy Bharat, happy world, rich Bharat, rich world, జై భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అని అనండి, వినండి, కనండి, అనుభవించండి అది. సో ఈరోజు నేను ముఖ్య విషయం ఏం చెప్తున్నా అంటే, ఈ నెల పదిహేనవ తారీఖు శుక్రవారం, పదిహేనవ తారీఖు యోగ కాలం కదా, చాలామందికి తెలుసు, చాలా డిమాండ్ కూడా. దానికోసం ఏంటంటే బొటనవేలు ఉంగరము, బొటనవేలు ఉంగరం ఇలా ఇది నంబర్స్ ఉంటాయి దీని పైన. తర్వాత తాబేలు ఉంగరం, ఇవి సిల్వర్లో ఉంటాయి, గోల్డ్లో ఉంటాయి. ముందే ఆర్డర్ చేసిన వాళ్ళకి జరుగుతాయి గోల్డ్లో. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చామన్నమాట. మొదట్లో చాలా తక్కువ ఉండే, పదిహేను వందలకే ఉండే. తర్వాత సెప్టెంబర్ ఫిఫ్టీన్కి రెండు ఉంగరాలు రూపాయి తక్కువ, అంటే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉండే. ఇప్పుడు తర్వాత ఇప్పుడు దాదాపు ఒక రింగే మనకు ఏడు వేలు అయింది. సో ప్రత్యక్షంగా ఒకరిని మనం తెలుసుకుందాము, ఈ రింగ్స్ ఏ విధంగా వాళ్ళ జీవితంలో ఎంత ఉపయోగపడుతున్నాయి అనేది. సో తెలుసుకుందాం మనం ఇప్పుడు. చెప్
నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానండి. నా పేరు సంగాపు లక్ష్మి అండి.
అమ్మ సంగాపు అమ్మ
లక్ష్మి. ఈ నేను రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో తారీఖు బొటనవేలు ఉంగరం తీసుకెళ్ళానండి.
రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు ఈ బొటనవేలు ఉంగరం ఇలా చూపించండి ఒకసారి, ఇలా ఇలా బొటనవేలు చూపించండి.
బొటన హ్మ్.
దీని మీద నంబర్స్ ఉన్నాయి మొత్తం ఒకటి నుంచి తొమ్మిది వరకు నంబర్స్ ఉన్నాయి.
అవునండి. అవునండి.
Very good. అది తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏమైంది?
తీసుకున్న పదిహేను రోజులకు నా శాలరీ అంతకుముందు ఐదు వేలండి. ఐదు మేము కూకట్పల్లిలో జేఎన్‌టీయూ దగ్గర ఉంటున్నామండి.
మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు? అప్పుడు అంతకుముందు ఈ ఈ రింగ్ తీసుకోకముందు మీ శాలరీ ఐదు వేలే.
ఐదు వేలండి. తర్వాత ఆ ఐదు వేలు పెట్టి రింగ్ తీసుకున్నాను. తీసుకున్నాను.
ఐదు వేల నుంచే మీరు ఈ రింగ్ తీసుకున్నారనమాట.
ఆ! తీసుకొని అమౌంటు వెయ్యి రూపాయల ఆ!
అప్పుడు మీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి అప్పుడు ఒకటి బొటనవేలు ఉంగరం తీసుకున్నారు.
అమౌంట్ వెయ్యి రూపాయలు వేలండి.
అంటే డబ్బులు రావడానికి బొటనవేలు ఉంగరం ఉంటుంది అని చెప్పాడు గురువుగారు.
అవునండి.
ఇప్పుడు ఎలా అయింది మరి? మా తీసుకున్న పదిహేను రోజులకు ఏమైంది?
మళ్ళీ నాకు మళ్ళీ వేరే జాబ్ వచ్చిందండి.
అక్టోబర్ మూడో మూడో తారీఖుకి మీకు కొత్త జాబ్ వచ్చింది.
ఆ! అవునండి.
ఎంత అయింది శాలరీ?
శాలరీ పదివేలు అయిందండి.
డబల్ అయింది.
డబల్ అయింది.
ఓ వెరీ గుడ్. దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ వేరే జాబ్ వచ్చిందండి.
మళ్ళీ వేరే జాబ్ వచ్చింది.
హ్మ్.
మళ్ళీ దాని తర్వాత
ఈ జాబ్ చేసుకుంటాను, ఇంకో జాబ్ చేస్తున్నాను.
అది ఎంత అయింది ఇప్పుడు? మళ్ళీ మూడు వేలు.
అది మూడు వేలు.
మొత్తము పది పదమూడు వేలు అయింది.
అవును. మళ్ళీ వేరే జా ఈ ముందు ఐదు వేలది వచ్చిందండి.
అంటే ఐదు వేల నుంచి పదివేలు అయింది, పదివేల నుంచి పదమూడు వేలు అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకే జాబ్ వచ్చింది మళ్ళీ.
హ్మ్. మళ్ళీ వచ్చిందండి. మూడు వేలు అయిందండి. పద్ మొత్తం పద్దెనిమిది వేలు శాలరీ వస్తుందండి.
ఇప్పుడు మొత్తం ప ఇప్పుడు పద్దెనిమిది వేలు.
ఈ నెలలో పద్దెనిమిది వేలు తీసుకున్నానండి.
ఈ నెలలో పద్దెనిమిది వేలు తీసుకున్నారు.
అవును. శాలరీ.
అంటే ఒకప్పుడు ఆరు నెలల క్రితం ఐదు వేలే, ఈ నెలలో పద్దెనిమిది వేలు అయినది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఏం నమ్మకం కలిగింది మీకు?
నాకు ఈ బొటనవేలు ఉంగరం పెట్టినాక జాబు రావటము అట్లా డెవలప్‌మెంట్ ఆ!
డెవలప్ అంటే ఆర్థికంగా కొంచెం డెవలప్ అయ్యారు.
డెవలప్ అయ్యానండి.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఎందుకు వచ్చారు?
ఈరోజు తాబేలు ఉంగరం వచ్చిన డబ్బులు నిలబడట్లేదండి. తాబేలు ఉంగరం
డబ్బులు వస్తున్నాయి కానీ మీకు నిలబడట్లేదు.
అవునండి.
అంటే ఆల్రెడీ తాబేలు ఉంగరం పెట్టినారు కదా, ఇక్కడ నంబర్స్ లేవు.
ఈ దీనికి నంబర్స్ అవి లేవండి.
అంటే చాలామంది తాబేలు ఉంగరం పెడుతున్నారు, కానీ ముఖ్యంగా ఇప్పుడు ఇది తాబేలు ఉంగరం నంబర్స్ ఉన్నాయి దీంట్లో.
హ్మ్. అవును. అవునండి.
సో నంబర్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈరోజు ఆశీర్వాదం తీసుకొని చక్కగా మార్చి పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు తీసుకున్నారు మీరు, అవునా?
అవునండి.
Okay, right. So ఇవన్నీ తెలిసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? అంటే ఇప్పుడు దాదాపు మీరు చాలామంది ఒక ముప్పై నలభై వేలు ఎక్కడో ఖర్చు చేసి ఉంటారు, ఫలితాలు ఏం రాలే, కానీ దీనివల్ల ఫలితాలు వచ్చాయి.
ఖర్చు పెట్టానండి. దానివల్ల నాకు ఫలితం ఏమి అనిపించలేదు. అవునండి. వచ్చినాయండి.
సో ఇది నమ్మచ్చు అందరు మరి.
నమ్మొచ్చండి.
కానీ చాలామంది ఏమనుకుంటారంటే Babapandurangam బాగా డబ్బు మనిషి అని అనుకుంటారు కదా మరి.
లేదు లేదండి.
రిజల్ట్ ఉంటుందిగా తప్పకుండా.
రిజల్ట్ ఉందండి. డబ్బులు పోయినా రిజల్ట్ ఉందండి.
డబ్బులు పెట్టినా రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
రిజల్ట్ ఉందండి. హ్మ్. నేను చాలా మంత్రాలు హ్మ్.
తర్వాత ఈ నలభై ఆరు నెంబరు ఫోన్కి నలభై ఆరు నెంబరు స్టిక్కర్
నలభై ఆరు స్టిక్కర్ అతికించుకున్నాను. ఇంతకుముందు కూడా అతికిచ్చానండి. హ్మ్.
కానీ మీ పాప తీసేసింది నాన్న.
తీసేసిందండి. అవును.
సో ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మొబైల్ నెంబర్ మార్చుకో.
నేను బీరువాకి పెట్టానండి. ఇంటికి డోర్ నెంబర్ నైన్టీన్ పెట్టానండి. అది చాలా ఆ!
అన్ని నెంబర్లు ఫాలో చేస్తున్నారు,
ఫాలో అవుతున్నాను. నేను డైలీ ఫిఫ్టీన్ నంబరు హ్యాండ్స్ మీద రాసుకుంటాను.
చే రాసుకుంటారు.
ఫార్టీ సిక్స్ కుడి చేయి మీద రాసుకుంటాను.
మీకు వీడియోలు అన్నీ నచ్చాయా మంచిగా?
చాలా వెరీ వెరీగా నచ్చాయండి.
Very good, very good, very good, చాలా మంచిది. నెక్స్ట్ మీరు లక్కీ మొబైల్ నెంబర్ తీసుకొని మీ శాలరీ కూడా ఇప్పుడు ఇరవై వేల దాకా పద్దెనిమిది వేల దాకా అయింది కదా, నలభై వేలు అరవై వేలు అయ్యి లక్ష రూపాయలు సంపాదించాలి నెలకు మీరు, బాగుంటుంది.
అవునండి. హ్మ్. హ్మ్. అలాగే అండి.
ఎందుకంటే మీ పేరు లక్ష కాదు, మీ పేరే లక్ష్మి కదా, మరి లక్ష్మి రావాలి కదా.
ఓకే సార్. అప్పుడు తీసుకుంటాను సార్ మొబైల్ నంబరు. అవునండి. ఆ! లక్ష్మి అండి.
మా అమ్మ పేరు కూడా లక్ష్మే.
హ్మ్.
మంచిదమ్మా, all the best, all the best.
హ్మ్. okay.
నేను చెప్పేది ఏంటంటే మొబైల్ నెంబర్ అయినా, వెహికల్ నెంబర్ అయినా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయినా, నేమ్ లక్కీ నేమ్ అయినా అవి ఎంత బాగా పనిచేస్తున్నాయో మన బొటనవేలు రింగు అనేది ఏదైతే ఉందో బాగా డబ్బును ఆకర్షిస్తుంది. ఇది నేను సిల్వర్లో పెట్టాను, ఇక్కడేమో గోల్డ్లో పెట్టాను. తర్వాత తాబేలు ఉంగరం డబ్బును స్థిరంగా ఉంచుతుంది. ఇవి తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అవి ఏం పనిచేయవు అని అంటారు. అంటే వాళ్ళు పాటిస్తే కదా పనిచేసేది. ఎందుకంటే ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా బాబా పాండురంగమే తీసుకొచ్చాడు ఈ తాబేలు ఉంగరం పైన ఈ నంబర్లు, తర్వాత బొటనవేలు ఉంగరం పైన నంబర్లు. ఇంకా వేరే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈర్ష్యా స్వభావాలు ఉంటాయన్నమాట. ఇది నమ్మద్దు, అది నమ్మద్దు అంటే మంచి జరిగేది ఏదైనా సరే నమ్మడమే మంచిది. మంచిదమ్మా, thank you, all the best. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Happy Bharat, happy world, rich Bharat, rich world.